Welcome to my channel. నేను మీ Vasavikrishna. మన పెద్దవాళ్ళు చేసే స్టైల్లోనే నేను గోంగూర పచ్చడి చేశాను. సూపర్ టేస్ట్ అసలు. కోసం గోంగూర తెంపుకొచ్చాను. ఇది విలేజ్ నుంచి వచ్చిన గోంగూర. సో ఎంత అసలు చాలా ఫ్రెష్గా ఉంది. ఆ తర్వాత హాఫ్ కేజీ వరకు నేను మిరపకాయలు తీసుకున్నాను. స్పైసీ అంటే చాలా ఇష్టం. అలా అందుకోసం నేను కారం ఉన్న పచ్చికాయలే తీసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో ఇలా తొడిమలు తీసేసుకున్న పచ్చికాయలు వేసి వేయించుకోవాలి. ఆ తర్వాత నేను ఆయిల్ వేసుకున్నాను, లేదంటే ఆయిల్ మొత్తం మన మీద పడిపోతుంది. ఆ తర్వాత ఇలా ఫ్రెష్గా కడుక్కోవాలి. అలా కడిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బాండిలోనే ఇలా పుంటికూర మొత్తం వేసి కొంచెం ఉడకనివ్వాలి. మనం ఏం చేయొద్దు, స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని నువ్వులు ఒక 100 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. నువ్వులు వేస్తే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా చూడండి, మనం మూత పెట్టేస్తే మనకు పుంటికూర మొత్తం ఉడికిపోయింది చూడండి. చాలా అలానే స్మాష్ కూడా అయిపోతుంది. మీరు దీన్ని మిక్సీ పట్టడం అవసరం కూడా లేదు. ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి అందులోనే. ఆ తర్వాత పసుపు కూడా వేసుకున్నాను. ఇలా పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. లైట్గా మనము నూనె అనేది యాడ్ చేయాలన్నమాట. ఒక 100 గ్రామ్స్ వరకు ఎల్లిపాయలు, 50 గ్రామ్స్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసి అందులోనే నువ్వులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా దీన్ని మాత్రం మెత్తగా చేయాలి. ఆ తర్వాత మనము స్మాష్ చేసిన పుంటికూర వేసి కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా మెత్తగా అనేది అస్సలు ఉండొద్దు అనమాట. ఇలా అయిన దాన్ని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మనము ఈ పుంటికూర పచ్చడికి పోసి పెట్టడానికి ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత నూనె వేడెక్కగానే కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే కరివేపాకు, కొత్తిమీర వేసుకొని అది మనము ఈ గ్రైండ్ చేసిన దాంట్లో వేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. అంత టేస్ట్గా ఉంటుంది, మన పెద్దవాళ్ళు చేసినట్టే ఉంటుంది. నేను కొంచెం కారం కావాలని కూడా పక్కకు తీసుకున్నాను. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా పుంటికూర పచ్చడి వేసుకొని తింటుంటుంది, సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా ఆయన అయితే డ్యూటీకి టైం అవుతుంది, సో ఫటాఫటా కావాలంటే నాకు కూడా తినిపించాడు. చాలా హ్యాపీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే అస్సలు మర్చిపోకండి. Thank you.